Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలంతటికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome, thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. వర్తమాని భవ బుక్లో నుంచి ఈ వర్తమాన క్షణంలో ఉన్న విశ్వ చైతన్యానికి, నా స్వయానికి, ఎక్కాటోల్ గారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి మీరు మనోరాహిత్యాన్ని, స్వచ్ఛమైన చైతన్యాన్ని, అప్రత్యక్షతను అనుభూతి చెందుతారు. ఈ విధంగా శూన్యం యొక్క ధ్యానం మీ ఒక్క ద్వారం కాగలదు. ఖాళీ నిశ్శబ్దంలో శూన్యతకు రెండు దిక్కులు. అవి అంతర్ ప్రదేశము, అంతర్ నిశ్శబ్దతల బహిర్గత రూపాలు. అంటే స్థిరత్వము అంతటా ఉన్న ఉనికి యొక్క అంతరమైన సృజనాత్మక గర్భాశయము. చాలామంది మనుషులు ఈ పరిణామాన్ని పూర్తిగా తెలిసిన అంతర్ ప్రదేశము లేదు, స్థిరత్వము లేదు, సమస్యల సమతుల్యతను కోల్పోయారు. మరో విధంగా చెప్పాలంటే వాళ్లకు ప్రపంచం తెలుసు లేదా తెలుసునని అనుకుంటున్నారు, కానీ భగవంతుడు తెలియడు. భగవంతుడు తెలియదు. దైవసారాన్ని తెలియక వారి సొంత భౌతిక మానసిక రూపంలో మాత్రమే గుర్తిస్తున్నారు. ఇంకా ప్రతిరూపము అస్తిత్వమైనదే కనుక భయంలోనే జీవిస్తుంటారు. ఈ భయం వారిని గురించి, వారితోటి మానవుల గురించి లోతైన అజ్ఞానాన్ని, ప్రపంచంపై వారి దృష్టి వక్రీకరణను కలగజేస్తుంది. ఏదైనా విశ్వకంపము వచ్చి మన ప్రకంపాన్ని అంతం చేసిన అది ప్రత్యక్షతను ఏ విధంగానూ కాదు, ఏ విధంగానూ తాకదు. ఈ కఠినమైన సత్యాన్ని ఏ కోర్సు మిరాకిల్ తెలియజేస్తుంది. యథార్థమైన బెదిరింపబడనిది యథార్థము కానిది లేనేలేదు. ఇక్కడే భగవంతుని శాంతి ఉన్నది అని ప్రత్యక్షతతో మీరు ఎరుకతో కూడిన సంబంధంలో ఉంటే ప్రత్యక్షతను, అందులోని ప్రతి జీవ రూపాన్ని కూడా రూపం వెనుకలున్న ఏకైక జీవం యొక్క సమాన అదృశ్యంగా గ్రహించి దానిపై విలువ, ప్రేమ, గౌరవాలను కలిగి ఉంటారు. ప్రతి రూపము మళ్ళీ కరగడానికి ఉద్దేశించబడదని, అంతిమంగా అక్కడ ఉన్నది ఏదీ కూడా అంతగా వర్తించదని మీకు తెలుస్తుంది. మీరు ఈ ప్రపంచాన్ని జయించారు. జీసస్ అన్నట్లుగా, మరి బుద్ధుడు చెప్పినట్లుగా మీరు అవతలి ఒడ్డుకు చేరుకున్నారు. ఇప్పుడు దాన్ని ఆలోచించండి. ఒకవేళ నిశ్శబ్దత తప్ప ఇంకా ఏమీ లేకపోతే అదేమిటో అని కానీ అది ఉన్నట్లు కానీ మీకు తెలిసి ఉండేదే కాదు. శబ్దం ప్రత్యక్షత అయితే నిశ్శబ్దం ఉనికిలోకి వస్తుంది. అలాగే కేవలం ఖాళీ ప్రదేశం మాత్రమే ఉండి అందులో ఏ వస్తువులు లేకపోతే దాని ఉనికి మీకు తెలియదు. మిమ్మల్ని మీరు విశాలమైన ప్రదేశంలో ఉనికి మీకు తెలియదు. మిమ్మల్ని మీరు విశాలమైన ప్రదేశంలో తెలుస్తున్న ఒక చైతన్యపు బిందువుగా ఊహించండి. నక్షత్రాలు లేవు, నక్షత్ర వీధులు లేవు. కేవలం ఖాళీ. హఠాత్తుగా ఆ ప్రదేశం విశాలంగా ఉండదు. అసలు అది ఉండనే ఉండదు. వేగం కానీ, ఇక్కడ నుంచి అక్కడకు కదలిక కానీ ఉండనే ఉండదు. దూరము ప్రదేశాలు ఉనికిలోకి రావటానికి కనీసం రెండు బిందువుల అన్వయము అవసరమవుతాయి. ఒకటి రెండుగా మారిన క్షణాన ఆ ప్రదేశం ఉనికిలోకి వస్తుంది. అలాగే రెండు రెండు 10,000 వస్తువులుగా అయినప్పుడు శూన్య ప్రదేశం మరింత విశాలమవుతుంది. కనుక ప్రపంచము, దిగంతము ఒకటేసారి ఉద్భవించాయి. ప్రదేశం లేకుండా ఏదీ ఉండదు. అయినా ప్రదేశం ఏమీ లేదని శూన్యం ఈ విశ్వం ఉనికిలోకి రాకముందు నింపబడడానికి ఎదురుచూస్తున్న ఖాళీ స్థలమేమీ లేదు. ఏ వస్తువు లేనట్లే ఏ స్థలమూ లేదు. అప్రత్యక్షత ఏకత్వము మాత్రమే ఉన్నది. ఏకత్వము ఒకటి 10,000 వస్తువులుగా మారినప్పుడు హఠాత్తుగా ప్రదేశం ఉండింది. అది అన్నీ ఉండేందుకు సమర్థతనిచ్చింది. అది ఎక్కడ నుంచి వచ్చింది? విశ్వానికి వసతి కోసం భగవంతునిచే సృష్టించబడినదా? కానే కాదు. ప్రదేశం ఏమీ కానిది శూన్యం కనుక అది ఎప్పుడూ సృష్టించబడలేదు. ఒక్క స్పష్టమైన రాత్రిపూట ఆకాశం వైపు చూడండి. మీ కళ్ళతో చూడగలుగుతున్న వేలాది నక్షత్రాలు అసలు ఉన్న దానిలో కేవలం అత్యంత సూక్ష్మమైన భాగం మహాశక్తివంతమైన టెలిస్కోప్ ద్వారా ఇప్పటికే 1000 మిలియన్ల నక్షత్రాల వీధులను కనుగొనవచ్చు. ప్రతి నక్షత్రం వీధి కూడా వేలాది మిలియన్ల నక్షత్రాలను కలిగి ఉన్న ఒక విశ్వదీపం. అయినా అత్యంత ఆశ్చర్యకరమైనది శూన్య ప్రదేశం యొక్క అనంతత్వము. ఆ దివ్యత్వాన్నంతటినీ ఉండనిస్తున్న దాని స్థిరత్వము లోతు అత్యంత ఆశ్చర్యకరమైన మహాతర్కమైన శూన్యం యొక్క స్థిరత్వము ఊహకందని దాని విశాలతను మించినది ఇంకేమీ లేదు. అయినా ఇది ఏమిటి? ఖాళీ, ఖాళీ, విశాలమైన ఖాళీ. మనసు ఇంద్రియాల ద్వారా గ్రహించబడిన మన విశ్వంలో ప్రత్యక్షంగా ఉన్న శూన్య ప్రదేశం బహిర్గతమై ప్రత్యక్షతే అది భగవంతుని దేహము. ఇక మహా గొప్ప అద్భుతమైన విషయం ఇది. విశ్వం ఉండేందుకు సమర్థతిస్తున్న ఆ స్థిరత్వము, విశాలతలు కేవలం బయట ఆ శూన్యం ప్రదేశాల్లోనే కాదు, మీ లోపల కూడా ఉన్నాయి. మీరు పూర్తిగా ప్రత్యక్షమైనప్పుడు అది ఆలోచన రహితపు స్థిర అంతర్ ప్రదేశముగా ఎదురవుతుంది. మీలో అది మహోలోతుగా ఉంటుంది, విశాలంగా కాదు. ఏకైక మహనీయమైన యథార్థపు స్వభావమైన అనంతమైన లోతు ప్రదేశపు విశాలత వైకల్యత అని అపార్థముగా గ్రహించబడింది. ప్రశ్న: ఐన్స్టీన్ ప్రకారము కాలం, ప్రదేశాలు వేరువేరు కాదు. నిజంగా నాకది అర్థం కాలేదు. కానీ ఆయన కాలం ప్రదేశము యొక్క నాల్గవ పరిమాణము అని చెప్తున్నాడనుకుంటున్నాను. ఆయన దాన్ని స్పేస్ టైమ్ కంటిన్యూమ్ అని పిలుస్తున్నాడు. జవాబు: అవును, మీరు బాహ్యంగా గ్రహించే కాలం, ప్రదేశాలు కేవలం భ్రమ, కానీ అవి సత్యము యొక్క అంతర్భాగాన్ని కలిగి ఉన్నాయి. అవి భగవంతుని రెండు ప్రముఖ గుణాలైన అంతరము శాశ్వతాలు, కానీ అవి మీకు ఏదో బాహ్యంగా ఉన్నట్లు గ్రహించబడుతున్నాయి. కాలం, ప్రదేశాలకు మీ అంతరంగంలోనే సమానమైనవి ఉన్నాయి. అవి వాటి ప్రకృతినే కాకుండా మీ ప్రకృతిని కూడా బహిర్గతం చేస్తున్నాయి. శూన్యం ప్రదేశాలకు సమానమైనది మీ అంతరంలోని ఆలోచన రహితము యొక్క స్థిరమైన అంతరమైన లోతైన రాజ్యమైతే కాలానికి సమానమైనది మీ అంతరంలోని ప్రస్తుతత్వం శాశ్వతత్వమైన ఈ క్షణపు ఎరుక. వాటి మధ్య ఏ తేడా లేదని గుర్తుంచుకోండి. శూన్యం కాలాలను ప్రత్యక్షతగా, ఆలోచన రహితము ప్రత్యక్షతలని అంతరంగికంగా గ్రహించినప్పుడు బాహ్యపరమైన శూన్యం కాలాలు మీకు ఇంకా ఉన్నప్పటికీ వాటికి అంత ప్రాముఖ్యతను ఇవ్వరు. మీరు ప్రపంచం కూడా ఉండటం కొనసాగుతుంది, కానీ అది ఇక మిమ్మల్ని బంధించదు. కనుక ప్రపంచం యొక్క ఉపయోగం ప్రపంచంలో లేదు, కానీ దాన్ని మించడంలో ఉంది. దాన్ని అతి జయించడంలో ఉంది. శూన్య ప్రదేశంలో పదార్థాలు లేకపోతే దాన్ని గ్రహించలేనట్లే ప్రత్యక్షతను గ్రహించేందుకు ఈ ప్రపంచము ఎంతైనా అవసరము. ఈ బౌద్ధ సామెతను మీరు వినే ఉంటారు. ప్రమే లేకపోతే నిర్వాణము ఉండేది కాదు. ప్రపంచం ద్వారా ఇంకా అంతిమంగా మీ ద్వారానే ఆ ప్రత్యక్షత తనను తాను తెలుసుకుంటుంది. విశ్వం యొక్క దైవ కార్యాన్ని వికసింపజేస్తుండడం మీకోసం మీరు ఇక్కడ ఉన్నారు. అంతటి ప్రాముఖ్యతలో మీరు నేనింతకు ముందు చెప్పిన స్వప్నరహిత నిద్రావస్థ కాకుండా అప్రయత్నపూర్వకమైన ద్వారము మరొకటి ఉంది. భౌతికంగా చనిపోయే సమయంలో అది కొంతసేపు తెరుచుకుంటుంది. మీ జీవిత కాలంలో ఆత్మజ్ఞానం కోసం ఉన్న అన్ని ఇతర అవకాశాలను మీరు కోల్పోయినప్పటికీ చివరగా ఒక ద్వారం శరీరం చనిపోయిన వెంటనే మీకోసం తెరుచుకుంటుంది. ఈ ద్వారాన్ని ఒక దివ్యమైన ప్రకాశవంతమైన కాంతిగా సూచించిన వాళ్ళ లెక్కకు మించి ఉన్నారు. దీన్ని సాధారణంగా మరణానికి చేరువైన అనుభవం అంటారు. చాలామందికి అత్యానందమైన పవిత్రత, లోతైన ప్రశాంతతల అనుభవం గురించి మాట్లాడుతారు. ఇది టిబెట్ బుక్ ఆఫ్ the డెడ్లో దీన్ని ఖాళీదనం యొక్క రంగులేని కాంతి యొక్క తేజోమయమైన వైభవంగా వివరించబడింది. ఇంకా ఇది మీ అసలైన ఆత్మస్వరూపంగా చెప్పబడింది. మీ జీవిత కాలంలో అప్పటికే ఆ అప్రత్యక్షత పరిమాణాన్ని ఎదుర్కొంటే తప్ప మీరు దీన్ని కోల్పోకుండా ఉండగలుగుతారు. చాలామంది వారిలో ఆటంకపు శేషాన్ని, విపరీతమైన భయాన్ని, ఇంద్రియ అనుభవాలను మరి ఎక్కువగా మోస్తుంటారు. కనుక వాళ్ళు ఆ ద్వారాన్ని మూసి భయంతో వెనుదిరిగి తర్వాత చైతన్యాన్ని కోల్పోతారు. చాలా వరకు దాని తర్వాత జరిగేదంతా అప్రయత్నపూర్వకమే. చివరకు మరొక్కసారి జనన మరణ చక్రంలో తిరగవలసి వస్తుంది. చైతన్యం శాశ్వతకు అవసరమైన సరిపడ్డ ప్రత్యక్షత ఇంకా వారిలో లేదు. అంటే ఈ ద్వారం ద్వారా వెళ్ళడం నాశనము కాదన్నమాట. జవాబు: అన్ని ఇతర ద్వారాల్లో లాగే మీ దివ్య సత్య ప్రకృతి నిలిచిపోతుంది, కానీ వ్యక్తిత్వము కాదు. ఏ విధంగానైనా మీ వ్యక్తిత్వంలోని వాస్తవమైన లేక నిజమైన విలువగలిగింది లోనుండి ప్రకాశించే మీ సత్య ప్రకృతి అది ఎప్పటికీ కోల్పోబడదు. విలువగలగేదైనా సరే, యథార్థమైనదేదైనా సరే ఎప్పటికీ కోల్పోబడదు. చావుకు దగ్గరవడం లేక చనిపోవడం, భౌతిక రూపము యొక్క విచ్ఛేదము ఎప్పుడూ కూడా ఆత్మ జ్ఞానానికి గొప్ప అవకాశము. దుఃఖకరమైన విశేషమేమిటంటే మనము దాదాపు పూర్తిగా చావు గురించిన అజ్ఞానంలో ఉన్న సంస్కృతిలో ఉంటున్నాము. కనుక నిజంగా అవసరమైన విషయాల గురించి దాదాపు పూర్తిగా అజ్ఞానంలో ఉన్నట్లే. ప్రతి ద్వారము చావు యొక్క ద్వారమే. అసత్యపు నేను యొక్క చావే. మీరు దాన్నుంచి వెళ్ళినప్పుడు మీ మనోజనిత రూపంలో ఉన్న మీ గుర్తింపు ఆపుతారు. అప్పుడు మీరు రూపంతో పోల్చుకోవటం భ్రమ అని గుర్తించినట్లే చావు కూడా భ్రమ అని గ్రహిస్తారు. భ్రాంతి యొక్క అంతం అదే చావంటే. భ్రమతో కూడుకుని ఉన్నంతవరకే అది బాధాకరం. మీరు ఎక్కడున్నా అక్కడ నుండి ఈ క్షణంలోకి ప్రవేశించండి. ప్రశ్న: స్త్రీ పురుషుల ప్రేమ బంధం ద్వారానే తప్ప అసలైన పరిపూర్ణత ఇతరమైన వాటి ద్వారా సాధ్యపడదని నేను ఎప్పుడూ అనుకుంటున్నాను. ఇదే కదా తిరిగి మనల్ని పరిపూర్ణం చేసేది? జవాబు: మీ అనుభవంలో ఇది నిజమైందా? ఇది మీకు జరిగిందా? ప్రశ్న: లేదు, ఇంకా జరగలేదు. కానీ ఇలా కాకుండా ఇంకెలా ఉంటుంది? అది జరుగుతుంది అని నాకు తెలుసు. జవాబు: మరో విధంగా చెప్పాలంటే కాలక్రమేణా మిమ్మల్ని రక్షించే ఒకానొక సంఘటన గురించి మీరు ఎదురుచూస్తున్నారు. ఈ మూలమైన తప్పును గురించి కదా. మనము ఇంటి వరకు మాట్లాడుతుంది. ఏ ఇతర లోకాలు కానీ ప్రదేశంలో కానీ ముక్తి లేనే లేదు. ఇది ఇప్పుడు ఇక్కడ ఉంది. ప్రశ్న: ముక్తి ఇప్పుడు ఇక్కడ ఉంది అంటే అర్థమేమిటి? నాకు అది అర్థం కావట్లేదు. అసలు ముక్తి అంటే ఏమిటో కూడా నాకు తెలియదు. జవాబు: చాలామంది భౌతిక స్థూల కోశము లేదా వేరే ఇతర మానసిక ఆకర్షణల వల్ల రూపాల వెంటపడతారు. ఎందుకంటే అవి వాళ్లను ఆనందపరుస్తుంటాయని లేదా లేమి భయాల నుంచి స్వేచ్ఛను కలిగిస్తాయని నమ్ముతారు. కనుక ఆనందము అంటే జీవితంలో భౌతిక సుఖం ద్వారా పొందే ఉన్నతమైన భావనగా లేదా ఏదో ఒక రకమైన మానసిక ఆకర్షణ ద్వారా పొందే పరిపూర్ణ ఆత్మభావనగా గ్రహించబడింది. ఇది అసంతృప్తి మరి అసంతృప్తి, అసమర్థత స్థితి నుంచి ముక్తి కోసం వెతకడం తప్పకుండా వాళ్ళు పొందిన తృప్తి పరిమిత కాలం మాత్రమే ఉంటుంది. కనుక ఈ తృప్తి సంపూర్ణత స్థితులు మామూలుగానే ఇప్పుడు ఇక్కడ గల నుంచి దూరంగా మళ్ళీ ఎక్కడో ఊహాబిందువు దగ్గర ఉంచబడతాయి. నాకు ఇది దక్కిన తర్వాత లేదా దాని నుండి విముక్తి పొందాక అప్పుడు నేను బావుంటాను. ఇది భవిష్యత్తులో ముక్తి యొక్క భ్రమను సృష్టించే చైతన్య రాహిత్యం, మనోభావన, సఫలత, శాంతి, పూర్తి నిండుదనంతో ఉన్న జీవితమే నిజమైన ముక్తి. మీరు ఏమిటో అలా ఉండటమే ముక్తి. మీలోని వ్యతిరేకము లేని మంచిని, బాహ్యమైన వాటి మీద ఆధారపడని ఆనందమయమైన ఉనికిని భావించగలగడమే ముక్తి. వెళ్ళిపోతున్న అనుభవాలు కాకుండా శాశ్వతమైన ప్రత్యక్షతగా అది అనుభవించబడుతుంది. ఆస్తికత్వం భాషలో అది భగవంతుడిని తెలుసుకోవడం. మీకు బాహ్యంగా ఉన్నదానిలా కాదు, మీ అంతర్గత ఏకైక జీవం నుండి గ్రహిస్తున్న దానితో మీరు విడదీయలేని సంబంధం కలిగి ఉన్నట్లుగా తెలుసుకోవడమే నిజమైన ముక్తి. సూపర్ సూపర్ అంటే సూపర్ మాస్టర్స్. మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.